హాయ్ అండి, మీ పేరు?
హాయ్. Praveen.
Funny and logical question sir. పరాయి ఆడ మనిషి అని చూడకుండా చేయి పట్టుకునేవారు ఎవరు?
పరాయి ఆడ మనిషి, పరాయి ఆడ మనిషిని చూడకుండా చేపట్టుకునే వాళ్ళ. I think doctor. I think doctor.
Yeah, right.
Right answer.
దానికి హోల్ పెడతారు కానీ మేకు కాదు, బట్టలకు తగిలిస్తారు కానీ టై కాదు, దాన్ని వాడే వాళ్ళే తప్ప ఉతికే వాళ్ళు లేరు. ఏంటది?
వాడేవాళ్ళు కానీ ఉతికేవాళ్ళు లేరు. వాడేవాళ్ళు ఉతికేవాళ్ళు.
అంటే అది
రిపీట్ చేయండి క్వశ్చన్ అది.
దానికి హోల్ పెడతారు కానీ మేకు కాదు, ఓకే, బట్టలకు తగిలిస్తారు కానీ టై కాదు, దాన్ని వాడే వాళ్ళే తప్ప ఉతికే వాళ్ళు లేరు. ఏంటది?
No idea.
మీరే యూజ్ చేస్తారు, ఎక్కువ బాయ్స్ యూజ్ చేస్తారు, అప్పుడప్పుడు girls యూజ్ చేస్తారు.
బాయ్స్ వచ్చేస్తారా? బాయ్స్ వచ్చేస్తారా? బాయ్స్ చూసే థింగ్స్ చాలా ఉంటాయి, బట్ వాటిల్లో
మీరు యూజ్ చేసేది మీకే తెలియకపోతే ఎట్లా?
అంటే మేము చూసే చాలా చాలా ఉంటాయి కదా, సో వాటిల్లో ఏంటని రిమెంబర్ చేస్తున్నారు.
బాయ్స్ లో వాడేటి ఉతకనివి ఏంటి? ఉతకని ఉంటాయి కదా.
ఉతకనియా? ఇంకేముంటాయి? యాక్చువల్గా బట్టలు అందరూ ఉతుకుతారు, బట్టలు అందరూ ఉతుకుతారు. ఇంకేమున్నాయి? లేదు, ఐడియా లేదు. నేను రోజు ఉతుకుతా కాబట్టి నాకు ఐడియా రావట్లా. నేను రోజు ఉతుకుతా కాబట్టి నాకు ఐడియా రావట్లా. సో
ఇంకో క్వశ్చన్ అండి, ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం ఏంటది?
ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం, ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం.
ఏమైందిరా?
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
తేనె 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 తేనె
తేనె పట్టు.
తేనె.
చెప్పింది చెప్పినా చిన్న పాప కాదు, ఎక్కడ పండు తిన్నా కూడా దొంగ కాదు. ఏంటది?
నాకు అర్థం కాలేదు సార్.
ఇంతే చెప్పిన చిన్నపిల్ల కాదు, ఎక్కడ దొంగ కాదు. I think monkey కదా.
చెప్పింది చెప్తుందా మరి?
అంటే అరుస్తూ ఉంటది కదా, అంటే అరుస్తూ ఉంటది కదా.
నీ బొందరా, నీ బొంద.
లేదు ఐడియా.
అదొక బర్డ్.
బర్డ్, కోకిల. చెప్పింది చెప్పిన కాకి యాక్చువల్గా అరుస్తూ ఉంటది, అరుస్తూ ఉంటది కదా కాకి.
చెప్పింది చెప్తుంది అంటున్నాను. చెప్పింది చెప్పినా చిన్నపిల్ల కాదు.
ఐడియా లేదు, రావట్లేదు.
ఓకే, ఇంకో క్వశ్చన్ అడగాలా? గనగనమంటూ దూసుకొస్తుంది, కురుస్తుంది, పోరాడుతుంది, తిరిగిపోతుంది. ఏంటది?
కాదా? కురుస్తుంది, పోరాడుతుంది, తిరిగి వెళ్ళిపోతుంది. కురుస్తుంది, పోరాడుతుంది, తిరిగి వెళ్ళిపోతుంది.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
గనగన వస్తుంది, తిరుగుతుంది, పోరాడుతుంది, వెళ్ళిపోతుంది. ఈజీయా? లాజికల్ క్వశ్చన్స్ అని ఇంత డిఫికల్ట్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. లాజికల్ క్వశ్చన్స్ అని ఇంత డిఫికల్ట్ క్వశ్చన్స్ అడుగుతున్నారు.
లాజిక్ ఆలోచించు. గనగనం అంటూ వస్తుంది, కురుస్తుంది, పోరాడుతుంది, తిరిగి వెళ్ళిపోతుంది.
తిరిగి వెళ్ళిపోతుంది, తిరిగి వెళ్ళిపోతుంది, తిరిగి వెళ్ళిపోయారు. కుక్క, డాగ్.
డాగ్ ఏడు నుంచి వచ్చి ఏడు నుంచి కురుస్తుంది?
అంటే పోరాడి వెళ్ళిపోతుంది కదా.
ఏడ పోరాడుతుంది?
మనుషుల మీద, మనుషుల మీద.
కాదు.
ఏముంది? చిన్న హింట్ ఏమి ఇస్తారా? హింట్, హింట్ కూడా లేదు.
సరే, ఒక టాస్క్ ఇస్తారు. అమ్మాయిలు క్యాట్ వాక్ ఎలా చేస్తారు? క్యాట్ వాక్ చేస్తారు.
నాకు అసలు నాకు అసలు దేని కూడా లేదా?
సరే, అమ్మాయిల సెల్ఫీ పోజెస్ ఎలా ఇస్తారు? ఎవరు
ఎక్కువగా
అమ్మాయిలు ఎలా ఇస్తారు పోజెస్?
ఎక్కువగా అంటే ఇద్దరు అమ్మాయిలు కలిస్తే మాత్రం దగ్గరకు వచ్చి ఫేస్ ఫేస్ దగ్గర పెట్టి ఇలా తీసుకుంటారు కదా. సో అంటే చూసా కానీ ఎప్పుడు ట్రై చేయలేదు.
Thank you.
Okay.